సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిశారంటే వీడు. హే, మాటలు వాడడు, మౌనమే వేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend. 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 He's a legend.
మా ఏరియాకొచ్చి మమ్మల్ని కొడతావురా? ఊరు మారుద్ది, తినే ఫుడ్ మారుద్ది, పడుకునే బెడ్ మారుద్ది, బ్లడ్ ఎందుకు మారుతురా bloody fool? Same colour, same power.
సెంటర్లో నన్నే కొడతావా?
పోనీ అడ్రస్ ఇంటికి వచ్చి కొడతా. నాకు బ్యాడ్ హ్యాబిట్ ఉంది. లైఫ్ లో కొన్ని వినకూడదు, చూడకూడదని ఫిక్స్ అవుతా. పొరపాటున అవి నా కంటికి కనిపించినా, చెవికి వినిపించినా లేడన్న ధైర్యమా, రాడన్న నమ్మకమా? ఆ? నేనెక్కడున్నా నా అనుకున్న వాళ్ళు ఇక్కడుంటారు. వాళ్ళని టచ్ చేస్తే ఏమవుతుందో కొడుకు చావుతోనైనా అర్థమై ఉండాలి. అర్థం కాలా? ఒకడు మంచి కోరి మా వైపు అడుగేస్తే 10 అడుగులు ముందుకేస్తాం. చెడు కోరి అడుగేస్తే 100 అడుగులు ఎదురొస్తాం. ఆ అడుగు పడితే నాకు ఎమోషన్స్ ఉండవు, ఫీలింగ్స్ ఉండవు, క్యాల్కులేషన్స్ ఉండవు, మ్యానిపులేషన్స్ ఉండవు. చెప్పండి వాడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పవర్ అయినా, నేను దిగినంత వరకే. Once I step in, history repeats. Flute జింక ముందు ఊదు, సింహం ముందు కాదు. జనాన్ని భయపెట్టాలని చూస్తావా?
భయపెడతాం, మా రాజకీయం అంతే. దమ్ముంటే మా ఎదురుగుండా వచ్చి ఢీ కొట్టు.
ఏయ్! రాజకీయం నువ్వు తినే ఫుడ్లో ఉందేమో, నాకు బ్లడ్లో ఉందిరా బ్లడీ ఫూల్. రాష్ట్ర రాజకీయం పుట్టిందే మా ఇంట్లో. నేను దిగితే ఎదురొచ్చేది ఎవడు, ఢీ కొట్టేది ఎవడు?
నన్ను అనవసరంగా కెలుకుతున్నావు. నాకు తిక్క రేగిందంటే.
నీకు తిక్క రేగాలేమో, నాకు 24 అవర్స్ ఆన్లో ఉంటుంది. ఇక నుండి నువ్వు నీ లిమిట్ దాటితే నేను నీ గడప దాటుతా. ఆ అవుట్పుట్ నువ్వు తట్టుకోలేవు.
ఈ జిత్తుగా నిన్ను భయపెట్టలేవు.
తిండి నీ ఒంటికి మంచిది, మంచి మాట నీ ఎదుగుదలకి మంచిది, చావు భయం నీ ఆయుష్కి మంచిది. భయపడు.
అంటే ఏంటి, చంపేస్తావా?
ఉం? నేను చేసే పని నాకు ఎదుటోడు చెప్తే నాకెక్కడో కాలుద్ది. ఇప్పుడే చంపేస్తా.
దా, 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 చంపు.
దా, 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 దా,
ఆగండి సార్, ఆగండి సార్, మీకు దండం పెడతాను. ప్లీజ్ సార్, ఆపండి సార్. సార్.
ఎస్పీ గారు, నాకు పేషెన్స్ చాలా తక్కువ. సిస్టమ్ మీద రెస్పెక్ట్తో ఇప్పటిదాకా ఆగాను. మీరు వాడతారా, నన్నే వాడుకోమంటారా?
సార్ ప్లీజ్, మీరు తప్పు చేసినట్టు ఎవిడెన్స్ ఉంది. ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోండి.
రైట్ జై! నేను జైలు నుంచి వచ్చిన నెక్స్ట్ మినిట్ నువ్వు ఉండవు.
ఏయ్! నువ్వు భయపడితే భయపెట్టడానికి ఓటని అనుకున్నావా బే? షూటర్ని కాల్చి పారేస్తా కొడక్క. Don't shout again, don't shout again. నువ్వు బాగుండాలంటే సొసైటీ బాగుండాలి, తరాలు బాగుండాలంటే సిస్టమ్ బాగుండాలి. దానికి ఎవరు అడ్డొచ్చినా నో లాస్, నో రూల్.
పైసా వసూలు, పైసా.